మనం ISKCON Vijayawada తరఫు నుంచి ఇక్కడ అన్ని స్పిరిచువల్ బుక్స్ పెట్టాం. లైక్ రామాయణం, మహాభారత, ఇది భాగవత్ కథలు. ఇప్పుడు భాగవతంలో 12 స్కంధాలు ఉంటాయి. అది తీసి ఒక బుక్ చేసాం స్టోరీ ఫామ్లో. సంస్కృత శ్లోక అన్నీ తీసేసి ఈజీ స్టోరీలో చేసాం. 100 స్టోరీస్ ఉన్నాయి, ఎవరైనా చదువుకోవచ్చు. మన పిల్లలకి స్టోరీ కిందనే ఇది ఇవ్వచ్చు. దాని తర్వాత ఇది కిడ్స్ ఉంది స్టాల్. ఇక్కడ కిడ్స్కి కలరింగ్ బుక్, కృష్ణ, హనుమాన్ అలాంటిది చాలా రకాలు ఉన్నాయి.
అంటే అందరూ మొబైల్‌కి అలవాటు పడిపోయారు.
అవును.
అన్ని మూలాలు మర్చిపోతున్నారు కదా!
అవును, మర్చిపోతున్నారు. ఇంకా మన ధర్మం కోసం ఎవరికి తెలీదు. ఇప్పుడు మీరు చూస్తే అన్ని ముస్లిం ఇంట్లో ఖురాన్ ఉంటుంది, క్రిస్టియన్ ఇంట్లో బైబిల్ ఉంటుంది, కానీ భగవద్గీత మన హిందూస్లో లేదు. అది కొంచెం అవేర్ చేస్తాం, ప్రతి ఇంట్లో ఉండాలి, కనీసం ఒక్క శ్లోకైనా మన రోజు చదువుకోవాలి.
కానీ చదవాలి. ఓహ్!
ఎస్ ప్రభు.
ఎలా ఉంటది మేడం అది? రోజు మనం పఠించడం వల్ల ఎటువంటి
మనకి మన అందరి దగ్గర వింటాం, డైరెక్ట్ కృష్ణ దగ్గర వింటే ఎలా ఉంటుంది?
అవును.
భగవద్గీత డైరెక్ట్ కృష్ణ ముఖం నుంచి వచ్చింది. అది ఏం చెప్తారు మనం అదే ఫాలో చేస్తే చాలు, ఇంకా ఎవరు మనం వింటే అక్కర్లేదు. డైరెక్ట్ కృష్ణ ముఖం నుంచి గీత వచ్చింది. అందుకే గీతకి ఫాలో చేస్తే మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అది మీరు సాల్వ్ చేయవచ్చు.
ఫెస్టివల్ అంటే సార్ ఇది నిజమైన పండుగ.
ప్రతి సంవత్సరం మేము గత 30 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో పుస్తకాలను చదివేటటువంటి భావన అందరికీ లేదు సార్. ఏదో అకాడమిక్ పరంగా చదవాలి, ఎగ్జామ్స్ రాయాలి అన్న మాత్రమే చదువుతున్నారు.
ఇవాళ వచ్చిన వాళ్ళు అనేక మంది ఈ 30 వాటిలో కూడా పాల్గొని ఉంటారు. మా శంకర్ గారు ఉన్నారు.
అది కూడా చదివింది అర్థం చేసుకోవట్లేదు.
మాకు 40 సంవత్సరాలుగా ప్రతిరోజు మొట్టమొదటి వరుసలో ఉండే అతిథి.
ఏదో గుడ్డిగా బట్టి పట్టి చదువుతున్నారు. అలాంటి క్రమంలో ఇలా బుక్ స్టాల్స్ పెట్టి ఒక ఫెస్టివల్ లాగా చేయటం అనేది చాలా బావుంది. అండ్ డిఫరెంట్ పీపుల్ ఇక్కడికొచ్చి అసలు ఇన్ని బుక్స్ ఉన్నాయా?
మేము మా పుస్తక మహోత్సవం తరఫున ఈ పాదయాత్రని
ఇంతమంది ఆథర్స్ ఉన్నారా? అనేది కూడా తెలుస్తుంది. అండ్ మనకు ఆకలేసేటప్పుడు ఆకలి తీరాలంటే అన్నం అక్కడ ఉంటే ఆకలి తీరదు సార్.
మంగళి వెంకటకృష్ణారావు గారి స్ఫూర్తికి అంకితం చేస్తున్నాం.
అది మనమే తినాలి. అలాగే బుక్స్ అక్కడ ఉండటం వలన మనకు ఎటువంటి ఉపయోగం లేదు.
ఈ పాదయాత్రను ప్రారంభించిన మిత్రుడు, కవి,
ప్రతి ఒక్క బుక్‌ని కూడా చదివి, అర్థం చేసుకొని, దానిని మనం అలవరుచుకొని సొసైటీలో అప్లై చేయగలిగితే అప్పుడు ఆ పుస్తకం యొక్క వాల్యూ ఆ మనిషికి గానీ, ప్రతి ఒక్క సమాజానికి గానీ అప్పుడు ఉపయోగపడుతుందని నేను
కథకుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా గారు ఇక్కడ ఉన్నారు. వారిని వేదిక మీదకి
అంటే
అభిప్రాయపడుతున్నాను సార్.
రావాల్సిందిగా కోరుతున్నాను.
ట్రెడిషనల్‌గా ఏదైతే పుస్తకాల సంస్కృతిని వదిలేసామో, ఫోన్‌లు పట్టుకొని తిరుగుతున్నాము. అసలు పుస్తకం అనేది ఓపెన్ చేయట్లేదు కదా!
అవును సార్.
పుస్తక పాదయాత్రకు నాయకత్వం వహించిన
అదే సార్. అంటే ఇప్పుడు సిస్టమ్ కొంత చేంజెస్ అయితే వచ్చినియి. కొత్తదనాన్ని అడాప్ట్ చేసుకోవాలి ఖచ్చితంగా.
మిత్రుడు, రాజకీయ వ్యాఖ్యాత
కానీ ఏదైతే పాత ట్రెడిషనల్ ఉందో దాన్ని కూడా 100% మనం ఫాలో అవుతూ ఉండాలి సార్.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇక్కడ ఉన్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే నేటి సమాజంలో మనకి ఏదైతే బలమో వాటిని వదిలేయకూడదు సార్.
అంటే అనసూయ బట్టల గురించి మాట్లాడుతున్నారు, ఇంకోటి మాట్లాడుతున్నారు తప్ప
బయట
సోదరులు
మంచిదాన్ని.
గురించి ఎందుకని మాట్లాడట్లేదు?
ఆ! అదే సార్. అంటే మనం దృష్టిని బట్టి సృష్టి అనేది ఒక మాట ఉంది. అలా మనం దేని మీద ఫోకస్ చేయాలో దాన్ని వదిలేసి అన్నెసెసరీ వాటి మీద ఫోకస్ చేస్తున్నాం.
దానివల్ల నష్టం ఎవరికి?
మనకే సార్.
ఓకే.
మనకి, రేపటి తరానికి కూడా.
ఓకే.
అది కేవలం అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఇష్యూ జరిగినా, ఇంకొకటైనా మనకెందుకులే అనుకునే భావజానల ఇప్పుడు ఉండకూడదసల. అలాంటి భావన మనకుంది అంటే గనక అది రేపొద్దున్న అది మన ఇంటికి మనకే వచ్చేస్తది. అదే మనం అవేర్‌నెస్‌గా ఉండి ప్రతీదీ కూడా అవేర్‌నెస్‌గా ఉంటే ఆటోమేటిక్‌గా మనకి బావుంటది. మన నుండి సమాజం కూడా బావుంటుంది.
అంటే మీరు ఎక్కువ ఎటువంటి పుస్తకాలు చదువుతారు?
అంటే నేను ఈ టైప్ ఆఫ్ బుక్స్ చదువుతానని ఏం లేదు సార్. యాస్ అన్ యూపీఎస్‌సీ ఫ్యాకల్టీగా మోస్ట్‌లీ వీలైనంత వరకు టైమ్ ఉన్నప్పుడు అన్ని ఆల్ టైప్ ఆఫ్ బుక్స్ అన్నీ చదవటానికి ట్రై చేస్తాను.
ఓకే. ఓకే. అంటే జనరల్ కరెంట్ అఫైర్స్ అలాంటియి అవైలబుల్ డిజిటల్‌లో కూడా ఉంది కదా అని.
ఆ! అంటే మాకు హ్మ్. అంటే ఏంటంటే సార్, డిజిటల్ ఎంత ఉన్నప్పటికీ కూడా బుక్ రీడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అది మెమరీ పెంచుద్దంటారా?
యాహ్! మెమరీ ఒకటనే కాదు. మన బ్రెయిన్‌లో 3 పార్ట్స్ ఉంటాయి సార్. సెరిబ్రమ్, సెరిబెల్లమ్, మెడ్యులా. ఎప్పుడైతే ఫస్ట్ రీడింగ్ చేస్తామో ఒక కొత్త అంశం మనకి అర్థమవుతది. అది సెకండ్ టైమ్ రీడ్ చేసేటప్పుడు అదే అంశం ఇంకో రకంగా అర్థమవుతది.
ఓహ్!
అండ్ మళ్ళీ దానిని రిపీట్ చేసేటప్పుడు ఇంకో కొత్తదనం అనేది యాడ్ అవుతా ఉంటది. ఎప్పుడైతే పుస్తకాలు చదివే వాళ్ళు దానిని గనక అవగాహన చేసుకుంటారో ఆటోమేటిక్‌గా వాళ్ళకి ఇదొక ఎడిక్ట్ అయిపోతారు.
అవునా?
అండ్ ఈ ఎడిక్షన్ ఏమవుతదంటే పాజిటివ్ ఓరియెంటెడ్‌లో వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇది సమగ్ర శిక్ష స్టాల్ అండి. మేము ఐఏఆర్‌పీగా చేస్తున్నాము. ఇది మన బుక్ ఫెస్టివల్ ప్రతి సంవత్సరం కూడా మన సమగ్ర శిక్ష వారు సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల దీని వివరాలన్నీ కూడా పెట్టడం కోసం ఈ స్టాల్ నిర్వహించాము. ప్రతి మండలంలో ఒక భవిత సెంటర్ ఉంది. ఆ భవిత సెంటర్లో 21 డిజేబిలిటీ సంబంధించిన పిల్లలకి మనము అక్కడ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే హెచ్ఐ పిల్లలకి, విఐ పిల్లలకి ఎన్జిఓ సంస్థలు చాలా ఉన్నాయి. కానీ ఐడి పిల్లలకు కూడా మన సమగ్ర శిక్ష మన గవర్నమెంట్ తర్వాత గవర్నమెంట్ దాని ద్వారానే మనం ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఇక్కడ మనం కొన్ని స్టాల్స్ పెట్టాం కదండి. దీనివల్ల ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ ఒక అవగాహన తెలుస్తుంది. ప్రతి మండలంలో ఇట్లా భవితా సెంటర్ ఉంది, సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి అక్కడ ఎడ్యుకేషన్స్ ఇస్తున్నారు, స్పెషల్ టీచర్ అనేది ఒక అవగాహన కోసం కూడా ఈ స్టాల్ నిర్వహించడం జరిగింది. ఇదేంటంటే టోటల్లీ బ్లైండ్ కోసం అండి. ఇది బ్రెయిలీ స్లేట్ అని అంటాము. అంటే బ్రెయిలీ గారు 6 చుక్కలతో మనకి ఎందుకన్నారు, ఇది సెల్ అని అంటారు.
అంటే ప్రతి అక్షరానికి 6 చుక్కలే ఉంటాయా?
లేదండి, ఒక సెల్లో 6 అంటారు, నెంబర్ అంట. అంటే ఇది ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ ఉంటుంది. ఫస్ట్ లైన్లో 1 2 3 4 5 6 అని ఉంటుంది. ఓకే సార్, ఇది .1 అనమాట. అంటే వాళ్ళకి ఏంటంటే చూపు పూర్తిగా కనబడదు కాబట్టి టచ్ చేసి దాని ద్వారా వాళ్ళు ఎడ్యుకేషన్ అని
అంటే అదే ఏ అని సింబల్ అది.
ఇప్పుడు ఇది ఏంటంటే సార్, ఫస్ట్ లైన్లో ఉంది, ఫస్ట్ రోలో ఉంది, .1 అని చెప్తే చదువు. ఇలా టచ్ చేసినప్పుడు .1 అనమాట ఇది. అలాగే ఇది 1 2 అంటే ఫస్ట్ రోలో 1 ప్లేస్లో ఉంది, సెకండ్ ప్లేస్లో ఉంది బి. ఇది అలాగే 1 ప్లేస్లో ఉంది, అంటే సెకండ్ ప్లేస్లో లేదు, థర్డ్ ప్లేస్లో లేదు, మళ్ళీ మళ్ళీ ఫోర్త్ ప్లేస్లో ఉంది, అంటే 1 4 అంటే అది సి అనమాట. అట్లాగే ఇది కూడా అంతే, 1 4 5 డి. అలా వీళ్ళు ప్రతి అక్షరాన్ని కూడా ఇలా టచ్ చేసి చదువుతారు. అంటే మన నార్మల్ పిల్లలు అయితే పలక మీద ABCD ఎలా నేర్చుకుంటారో
అంటే పెద్ద పెద్ద చదువులు కూడా ఇలాగే చేసేస్తారు యూనివర్సిటీలో కూడా.
టోటల్ బ్లైండ్ పిల్లలు ఈ బ్రెయిలీ స్లేట్ ద్వారా వీటి ద్వారానే నేర్చుకుంటారండి. అలాగే తర్వాత మనకి ఏంటంటే ఏబీసీలు ఎలా నేర్చుకున్న తర్వాత మన పిల్లలు కనుక పుస్తకంలోకి వెళ్ళిపోతారో అలాగే వీళ్ళు కూడా పుస్తకం అన్నమాట. ఇది వాళ్ళు ఏంటంటే ఇది స్టైలిష్ అని అంటారు. దీంతో ఏంటంటే మనమైతే మామూలుగా ఎలా రాస్తాం, ఇలా రాసుకుంటాము. కానీ వీళ్ళకి ఏంటంటే ఇలా రాసినప్పుడు అది బొడిపులు అనేది టచ్ అవ్వాలి కాబట్టి ఇటు నుంచి రాస్తాము. ఇప్పుడు మీకు చెప్పాను సార్ నేను, ఏ అనేది ఇది కూడా సెల్ అనమాట. ప్రతి దానికి కూడా సెల్ ఉంటుంది. సెల్లో ఇది మటుకు కాదు, అంటే బాగా మందంగా ఉండే పేపర్ని పెడతాము. ప్రతి దానికి కూడా మీకు 6 డాట్స్ కనబడుతూ ఉంటాయి ప్రతి దాంట్లో కూడా.
ఆహా, ఓకే.
సో ఈ మటుకు కాగితం, అవును సార్, వీళ్ళ కోసమే అది.
ఇది వాళ్ళ కోసం ప్రత్యేకంగా డిజైనా?
ఇలా మటుకు కాగితం పెట్టిన తర్వాత ఈ సెల్లో మనం ఇప్పుడు చెప్పాను నేను, ఏ అంటే 1 డాట్ అని చెప్పి అన్నాను. సో ఏ 1 డాట్, బి అంటే 1 2 అని చెప్పాను. అలాగే సి 1 4 అని చెప్పాను, డి 1 4 5 అని చెప్పాను. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ పేపర్ ఇలా మీకు తిప్పినప్పుడు ఇలా టచ్ చేసి చదువుతారు. ఇది టోటల్ బ్లైండ్ వాళ్ళకి ఇలా ఇస్తాం. అలాగే ఇది నెంబరు అనమాట. నెంబర్స్ నేర్చుకోవడానికి ఇది అంటే ఇప్పుడు 1 2 3లు ఇది ఉంది కదండి.
1 2 3.
ఈ సింగిల్ ఈ దాన్ని బట్టి మనం ఈ కోణాలు ఉన్నాయి కదా, ఈ కోణాలు బట్టి 1 2 3 4 5 6 అని నేర్చుకోవడం కానీ, ఎడిషన్స్ కానీ సబ్స్ట్రాక్షన్ కానీ దీని ద్వారా నేర్చుకుంటాం. ఇది బ్లైండ్ పిల్లలకి. ఇప్పుడు అలాగే వాళ్ళకి ఏంటంటే ట్యాప్స్ కూడా వచ్చినాయి. ట్యాప్స్లో కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం ఈ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి. ఇదేంటంటే లో విజన్ పిల్లలకి అంటే చిన్న చిన్న అక్షరాలు వాళ్ళకి కనబడవు కాబట్టి ఈ దీని ద్వారా పెద్ద అక్షరాలు మ్యాగ్నిఫింగ్ గ్లాస్ ద్వారా పెద్ద పెద్ద అక్షరాలు పెద్ద కళ్ళజోడు పెడతాము, కానీ ఇది కూడా పెడతాం.
అంటే వాళ్ళకి కళ్ళజోడు పెట్టవచ్చు కదా.
దీనివల్ల ఏంటంటే ఇంకొంచెం పెద్దగా అక్షరాలు కనబడతాయి అన్నమాట. ఇలా ఈ బ్లైండ్ పిల్లలు కానీ లో విజన్ వాళ్ళకి కానీ ఈ మెటీరియల్ ద్వారా మనం వాళ్ళని ఎడ్యుకేషన్ ఇస్తాం. అలాగే ఎంఆర్ పిల్లలు ఉంటారు, అంటే సివియర్ మనకి మైల్డ్ మోడరేట్ ప్రొఫౌండ్ అని అంటారు. అంటే కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే డైలీ వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేరు, అచ్చంగా మొత్తం పేరెంట్ మీద డిపెండ్ అయిపోయి ఉంటాయి.
అంటే ఇక్కడ పెడతాంలో ఉపయోగం ఏంటి స్టాల్లో?
ఈ స్టాల్ ఇక్కడ పెట్టడం ఏంటంటే చాలామంది వచ్చి చూస్తూ ఉంటారు కదా సార్. చాలామందికి అవగాహన అది కొంతమందికి ఇప్పుడు అవగాహన ఉంది, పలానా భవితా సెంటర్స్ ఉన్నాయి, టీచర్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇస్తారు. కానీ ఇంకా చాలామందికి అవగాహన లేదు, భవితా సెంటర్స్ ఉన్నాయని కానీ, ఇలా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉన్నారు కానీ, ఇలా ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రమే ఇలా ఎడ్యుకేషన్ ఇస్తున్నామని కూడా కొంతమందికి అవగాహన లేదు. ఇలా స్టాల్ పెట్టడం వల్ల చాలామంది పేరెంట్స్ చాలామంది చూడడానికి వస్తున్నారు. వచ్చినప్పుడు ఏంటంటే మనం ఈ పిల్లలకి ఇలా చేస్తున్నాం, ఇలా స్పెషల్ టీచర్స్ ఉన్నారు అనేది ఒక అవగాహన చేసి వాళ్ళకి దగ్గరలో ఉన్న వాళ్ళకి చెప్పి పలానా భవితా సెంటర్స్కి వెళ్ళండి అని. అంటే లాస్ట్ ఇయర్ మనం 2 ఇయర్స్ నుంచి కూడా చెప్తున్నప్పుడు చాలామంది పిల్లలు కూడా తెలుసుకుని పేరెంట్స్ కొంతమంది తెలుసుకున్నారు, సెంటర్స్కి వచ్చి మనల్ని అప్రోచ్ అయ్యి మళ్ళీ వాళ్ళ పిల్లల్ని మన దగ్గర జాయిన్ అవ్వడానికి కూడా జరిగింది సార్. సో ఈ స్టాల్స్ వల్ల అది మాత్రం బెనిఫిట్ బాగా ఉంది సార్. మేము ఇది ప్రత్యేకంగా ఏంటంటే సమగ్ర శిక్ష వాళ్ళకి మేము అందరం కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది పేరెంట్స్కి అవగాహన అనేది కూడా వస్తుంది ఒకటి. ఈ సమగ్ర శిక్ష ప్రతి మండలంలో భవితా సెంటర్స్ ఉన్నాయి, ఇట్లా స్పెషల్ టీచర్స్ ఉన్నారు, ఇంతమంది సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు అంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లలకి ఇలా ఎడ్యుకేషన్ ఇస్తున్నారని చాలామందికి అవగాహన రావడం కూడా మేము కూడా వాళ్ళకి స్పెషల్ thanks చెప్పుకోవాలి. ఎందుకంటే సార్ ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ప్రతి పెట్టింది కూడా మొత్తం కూడా ఆ పిల్లలకే. అంటే కొంతమంది నడవలేని పిల్లలు ఉంటారు, ఆ నడవలేని పిల్లలు కూడా మనం ఏంటంటే ఫుడ్ లాంటివి ఇవ్వడం కానీ, వాళ్ళకి అంతేకాకుండా కొంతమందికి ఏంటంటే సదరం సర్టిఫికేట్స్ చేయించుకోవాలని కానీ, ఇప్పుడు పెన్షన్స్ మనం చూస్తూ ఉంటున్నాం, సదరం సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళకి సదరం సర్టిఫికేట్స్ చేయించడం కానీ, ఎందుకంటే ప్రతి నెల ఒక 6,000 పెన్షన్ అంటే పేరెంట్స్కి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది.
అదే వాళ్ళ ఖర్చుల్లో వస్తాయి కదా! మందులు గాని అవి.
ఇప్పుడైతే కొత్తగా వచ్చింది మన గవర్నమెంట్, మన నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా బెడ్ రిడెన్ అంటే బెడ్ మీద ఉన్న పిల్లలు, అసలు కదలలేని పిల్లలకి 15,000 చేశారు. అది చాలామందికి వరకు తెలీదు.
15,000 అండి?
అవునండి, అది చాలామందికి కూడా తెలియదు. ఇప్పుడు భవిత సెంటర్స్ రావడం వల్ల మేము వాళ్ళకి అది ఒక అవగాహన కల్పించి వాళ్ళతో అవి పెట్టిస్తున్నాం. కొంత పేరెంట్కి కొంచెం వాళ్ళకి హెల్ప్గా చేసినట్టు ఉంటుంది. దాని ద్వారా మనము ఏంటంటే యూడిఐడి కార్డ్స్ అని చెప్తున్నాం, యూనిక్ కార్డ్స్ అనమాట. అది ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఒక ఎస్కాట్ కూడా ఫ్రీగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ పిల్లలకి, భవితా సెంటర్ పిల్లలకి గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే మొత్తం బెనిఫిట్స్ అన్నీ కూడా అందుతాయి. ఎస్కాట్ ఎలవెన్స్ ఇస్తున్నాము, ట్రాన్స్పోర్ట్ ఎలవెన్స్, ఆడపిల్లలకైతే స్టైఫండ్ ఎలవెన్స్ అని, రీడర్ ఎలవెన్స్ అని, చిన్న చిన్న ఆపరేషన్స్ కూడా చేయించడము. వాళ్ళకి ఏమైతే నీడ్ అవసరం ఉన్నాయో ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ అంటాం, అంటే వీల్ చైర్స్ కానీ, ట్రై సైకిల్స్ కానీ, రోలేటర్స్ అని కానీ, ఇవన్నీ కూడా సమగ్ర శిక్ష వారు ఈ పిల్లలందరికీ కూడా జారీ చేస్తూ చూస్తున్నారు సార్.
పాఠశాల విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, సమగ్ర శిక్ష ఆ డిపార్ట్మెంట్లో భాగంగా మేము ప్రైమ్ మినిస్టర్ పిఎం శ్రీ స్కూల్ తరపున స్టెమ్ ల్యాబ్ అని దానిలో ఉన్నటువంటి ఆపరేటర్స్ అంటే టీచింగ్ ఎయిడ్స్ని మేము ప్రదర్శించడానికి వచ్చాము ఇక్కడ. అంటే ప్రభుత్వం వారు మరి గవర్నమెంట్ పాఠశాలల్లో ఇన్ని రకాలైనటువంటి టీచింగ్ ఎయిడ్స్ని మనం లైవ్గా పిల్లలకి ఆ లెసన్స్లో సంబంధించినటువంటి యాక్టివిటీస్ని, ఎక్స్పెరిమెంట్స్ని మరి వాళ్ళు అందజేసినటువంటి ఈ యొక్క ఆపరేటర్స్ ద్వారా మరి పిల్లలకి తేలిగ్గా అభ్యసించడానికి, స్వచ్ఛంగా లైవ్లో చూపించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క యాక్టివిటీ దాన్ని మనకి ఈ విధంగా మాకు ఈ స్టెమ్ ల్యాబ్ వారు అందించారు.
అందరికీ నమస్కారం. 36వ విజయవాడ పుస్తక మహోత్సవం మొన్న జనవరి 2వ తారీఖు నుంచి బిగిన్ అయింది. ఇది దాదాపుగా నాకు తెలిసి 25 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం బుక్స్ ఎగ్జిబిషన్ కోసం వస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కరోనాలో ఒక 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా నిర్వహించి ఇట్లా ఇన్ని రకాలైనటువంటి పుస్తకాలని ఒక చోట చేర్చి పుస్తక ప్రియులందరికీ ఆనందాన్ని కలిగించిన విజయవాడ పుస్తక మహోత్సవ కార్యనిర్వాహకులందరికీ ధన్యవాదములు.
అంటే మీకు ఏ పుస్తకం నచ్చింది?
పుస్తకం అనేది నచ్చడం అంటే ఒక పుస్తకం అని కాదు, పుస్తకంలో నుంచి జ్ఞానం అనేది చాలా వస్తుంది.
హ్మ్.
చదవడం ద్వారా జ్ఞానం కలిగింది అద్భుతమైన జ్ఞానం.
వావ్!
చదివి జ్ఞానం పొందింది చిరకాలం ఎప్పటికీ గుర్తుంటుంది.
ఓకే. ఓకే.
అది.
అంటే అన్ని పీడిఎఫ్‌లు వస్తున్నాయి. డిజిటల్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో పుస్తకాన్ని ఎందుకు చదవాలి?
పుస్తకం చదివితే వచ్చే ఆనందం పీడిఎఫ్లు చదివితేను లేదా చెవులతో వింటేను కాకుండా కళ్ళతో చదివింది జ్ఞానం, కళ్ళతో చదివిన జ్ఞానాన్ని మెదడుకి ఉత్తేజపరిచి మెదడు ద్వారా మెదడుని ఉత్తేజపరుస్తుంది మెయిన్గా.
ఈ ఎగ్జిబిషను నేటి తరాల వారికి క్రొత్త తరాన్ని సూచిస్తుంది.
అసలు పుస్తకాలే చదవని పరిస్థితులు అయిపోయింది. వాట్సాప్‌లు, ఫేస్‌బుక్‌లు, డిజిటల్‌లో పడిపోయాం కదా!
ఎన్ని వచ్చినా కూడా దీనికంటూ ప్రాధాన్యత ఉండబట్టే వాళ్ళ జనం వస్తుంది, పుస్తక పాఠకులు వస్తుందని నా అభిప్రాయం.
అంటే జపాను, చైనా లాంటి దేశాలు పుస్తకాలు ఇంకా చదువుతున్నాయి. ఇండియాలో ఎందుకని పుస్తకాల ఆదరణ తగ్గిపోయింది?
అంటే దేశ ఆర్థిక పరిస్థితులు కూడా ఒక కారణం అని నేను అనుకుంటున్నాను. ఆర్థిక మాంద్యం అంటారు దాన్ని, అది కూడా ఒక కారణం.
హ్మ్. అంటే మీరు ఎక్కువగా ఏమి ఇష్టపడతారు పుస్తకాలు?
పుస్తకాల నేను ఓన్లీ సాహిత్య పుస్తకాలు ఇలాంటివి.
ఏ సాహిత్యం అంటే ఇష్టం? ఒకటి చెప్పండి మా కోసం.
ఇప్పుడు ఏదో ఒక పుస్తకం కొనుక్కున్నా ఫర్ ఎగ్జాంపుల్, అది కూడా చూపిస్తాను, ఏవో సీక్రెట్ ఇందులో వేదాల గురించి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. చెప్పండి ఒకటి.
ఇది చిన్నది,
మీకు తెలిసింది చెప్పండి కొద్దిగా.
అదిగోండి, యజుర్వేదం 40వ అధ్యాయము వాజసేయ సంహిత అనే పుస్తకాన్ని నేను తీసుకున్నాను.
ఓకే.
ఇంటికి వెళ్ళి చదువుతాను.
ఓకే. ఓకే. మీరు వేదాలు ఎక్కువ చదువుతారా?
అది ఎక్కువేం చదవండి.
ఆ! అంటే ఇటువంటి పుస్తకాలు బయట దొరకవు.
అది కూడా ఒక కారణం, అంతే.
ఓకే. ఓకే.
అది కూడా ఒక కారణం.
ఓకే. ఓకే.
ఏదైనా ఒకసారి అందరూ విచ్చేసి సందర్శించడం అనేది అవసరం నేటి తరానికి.
ఆ!
అది
అంటే కొత్త సినిమాలు తీసుకెళ్ళే కన్నా ఇలా పిల్లల్ని ఇలా తీసుకొచ్చి ఆ!
అంతేగా.
<laughs> అదే.
బాగుంది. నేను ఆ మాట చెప్పకూడదు, నా మీద రెవల్యూషన్ వస్తుంది, అంతే కదా.
అదే. అదే. అంటే సినిమాల బట్టల గురించి చర్చ జరుగుతుంది గానీ, పుస్తకాలు వీటి గురించి జరగట్లేదు కదా!
అదే అదే నేను మన ఉద్దేశం అదే. కానీ అవతల సమాజం దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుందో కూడా అలా కొంచెం మనం చూస్తున్నాం కదా, మంచి మాట్లాడినా చెడు స్పందిస్తుంది.
అవును.
అందుకే నేను దాని జోలికి వెళ్ళను.
Okay. Thank you. Thank you.
Okay.
ప్రతి సంవత్సరం వస్తాము.
Okay.
చాలా సంవత్సరాల నుంచి. ఏయో కొన్ని బుక్కులు కొనుక్కొని వెళ్తా ఉంటాం.
అంటే అంతా ఫోనుకి అలవాటు పడిపోయాం కదా!
బాగా ఇష్టం.
ఈ పుస్తకాలనేది.
ఆ! లేదండి. లేదండి. పుస్తకాలు చదువుతాం మేము.
ఓకే. ఓకే.
పుస్తకం చదవడం ఇష్టం బాగా.
ఏ పుస్తకాలు ఎక్కువ చదువుతారు?
నావెల్స్ చదువుతాము. మళ్ళా ఏంటి, వంశీ కథలు బుక్కులు చదువుతాం.
ఓకే. ఓకే.
చందమామ కథ పుస్తకాల్లో అవన్నీ చదువుతాం.
అవును. పిల్లలకి?
పిల్లలకి కూడా తీసుకెళ్తామండి.
ఓకే.
రామాయణం, భారతం. మా మనవడున్నాడు.
ఓకే.
వాడికి ఇంగ్లీష్‌లో తీసుకెళ్తాం.
అంటే రోజు రోజుకి ఎలా ఉంటుంది ఇది? అంటే ఇన్ని సంవత్సరాలు వస్తున్నారు కదా! మార్పు ఎలా ఉంది? ఎగ్జిబిషన్‌లో పుస్తకాలు గానీ,
బావున్నాయండి పుస్తకాలు. రెండోసారొచ్చాం ఈ వారంలో.
అంటే బ్యాగ్‌లో పుస్తకాలే చూడట్లే పిల్లలు తీసుకెళ్తుంటే ట్యాబ్‌లు, ఫోన్‌లు తీసుకెళ్తున్నారు.
అవునా! అవునండి. అవునండి. అవును. ఈ ఈ వారంలో రెండోసారి మొన్న సాటర్‌డే వచ్చాం. మళ్ళీ ఇప్పుడొచ్చాం.
ఓకే. సార్ చెప్పండి. ఇప్పుడున్న రోజుల్లో అందరూ కూడా డిజిటల్‌కి వెళ్ళిపోతున్నారు. పీడిఎఫ్‌లకి వెళ్ళిపోతున్నారు. అసలు పుస్తకం ఎందుకు కొనాలి?
పుస్తకం తప్పనిసరిగా కొనాలండి. ఎంత డిజిటల్‌లో చూసినా పుస్తకం చదువుతా ఆ ఫీల్ ఉన్నది చూసారా? అది చాలా బావుంటది. అంచేత ఎంత డిజిటల్‌లో చూసినా ముక్క ముక్కల కింద చూపిస్తారు ఆళ్ళు. పూర్తి కథ అంతా పూర్తి సంగ్రహంగా అన్నీ ఉంటాయి కాబట్టి ఇందులో పుస్తకం చదవటం అనేది బాగా సాటిస్ఫాక్షన్‌గా ఉంటుందని నా ఉద్దేశం. నేను 12 సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్‌కి వస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా పుస్తకాలు కొనుక్కొని వెళ్తూ ఉంటాను నేను.
అంటే నేటి జనరేషను అంతా వాట్సాప్‌లు, ఫేస్‌బుక్‌లు.
ఇది మారింది.
ఆ!
కానీ నాకెప్పుడో లాస్ట్ 50 ఇయర్స్ నుంచి అలవాటు బుక్ రీడింగు.
ఓకే. ఓకే.
నేను అది కంటిన్యూ చేస్తా ఉన్నాను.
ఎక్కువ ఏం పుస్తకాలు చదువుతారు సార్?
ఎక్కువగా హిస్టారికల్ లేకపోతే ఇదిగో ఇటువంటివి.
ఓకే.
ఎక్కువగా ఇదిగో ఇది చరిత్ర, ఇది యాత్రలు.
చరిత్ర. ఆ!
ఇలాంటివన్నీ.
ఓకే.
నవల్స్ అవి చదవను.
మెమరీ ఉంటదా పుస్తకాలు చదువుతాను?
కొంతవరకు. ఎక్కువ చదివితే మెమరీ తగ్గిపోద్ది. కానీ చదవటం అనేది నాకు అదొక హ్యాబీ.
ఓకే. ఓకే.
ఇక ఏంటంటే అదొక చదివితేనే నిద్రొస్తది.
చెప్పండి.
అంటే చెప్పండి. హైయెస్ట్ స్టాల్ ఇదెలా ఉంది? అన్ని రకాల పుస్తకాలు అవైలబుల్ ఎంఎస్‌కేలోనే ఉంటాయా ఏంటి?
అవును. అవును. మాది ఓన్ పబ్లికేషన్ అండి. ఎమెస్కో, సాహితీ 2 ఒకటే.
ఓకే.
మాది ఓన్ పబ్లికేషన్. మా వరకే పెట్టుకుంటాము పబ్లికేషను. లాస్ట్ ఇయర్ కన్నా బావుంది లాస్ట్ ఇయర్.
అంటే టైప్ ఆఫ్ ఏ టైప్ బుక్స్ ఉంటాయి?
ఆ!
ఎక్కువగా అంటే బయట దొరకంది ఇక్కడే దొరికే పుస్తకం ఏంటి?
మాది జనరల్ ఉంటాయి, నవల్స్ ఉంటాయి, ఆధ్యాత్మికం ఉంటాయి, సాహిత్యం ఉంటాయి. ఇంకా పట్టాభిరామ్ గారి బుక్సు అన్నీ ఉంటాయి.
ఓకే.
అన్ని రకాలు.
అంటే రాజకీయ నాయకులయి, హిస్టరీ.
ఆ! రాజకీయ హిస్టరీ బుక్స్ ఉంటాయి. అన్నీ ఉంటాయి.
ఆ!
ఈ దేశ నాయకులు ఈ తిలక్, బాలగంగాధర్ తిలక్, జాషువా రచనలు, కాళీపట్నం రచనలు. ఈ ఈ ఇయరు కొత్తగా వచ్చినాయి రాయలసీమ కథలు, కల్లోల భారతం, ఇంకా చాలా వచ్చినాయి ఈ సంవత్సరం. నిజాం పాలన చివరి రోజులు, రాయలసీమ కథలు, కొసరాజు రచనలు కొత్తగా వచ్చినాయి ఇవన్నీ.
ఓకే. ఓకే.
ఇది మొన్న రిలీజ్ అయిన బుక్కు ద్రౌపది ముర్ము.
అచ్చా! ద్రౌపది. అదే.
వరంగల్ విజ్ఞాన సర్వస్వం ఇవన్నీ ఈ ఇయర్ వచ్చినాయి.
ఓకే.
ఓషో ఆత్మకథలు కొత్తగా వచ్చింది ఈ సంవత్సరం. ఇది బాగానే వెళ్తుంది, అన్నీ బాగా వెళ్తున్నాయి.
ఓకే.
ఉత్తమ రష్యన్ కథలు, రష్యన్ లిటరేచర్ అన్నీ మేము వేస్తున్నామండి. అక్కడ ఉన్నాయి మొత్తం రష్యన్ కథలు మొత్తం మేమే వేస్తున్నాము.
వల్ల మంచి జ్ఞానం అనేది వస్తుంది సార్. ఇప్పుడున్న కాలంలో అందరూ కూడా డిజిటల్ మీడియా మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. అది కాకుండా పుస్తకాలు కనుక చదివితే దానికన్నా మంచి నాలెడ్జ్ వస్తుంది. సో అందరూ కూడా ఈ పుస్తక ప్రదర్శనని సందర్శించి పుస్తకాలని చూసి వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు కూడా కొనుక్కోవాలని ఆశిస్తున్నాం.
అంటే మొత్తం మీద కూడా అసందర్భ చర్చలు నడుస్తున్నాయి. అంటే ఎవరు కూడా జ్ఞానాన్ని పెంపొందించేలా మాట్లాడలేదు. అంటే పిల్లలు ఫేస్‌బుక్‌లు, ఇన్‌స్టాలు, వాట్సాప్‌లు పరిమితం అయిపోయారు. దాని గురించి ఏమంటారు?
ఎంతైనా డిజిటల్ కంటెంట్ డిజిటల్ కంటెంటే సార్. పుస్తక రూపంలో ఉన్న యొక్క జ్ఞానం అనేది సపరేటు. సో, పుస్తక రూపంలో ఉన్న జ్ఞానాన్ని చదివి ఇంకొంచెం జ్ఞానాన్ని ఎక్కువ వృద్ధి చేసుకోవాలి. డిజిటల్ మీడియా కంటెంట్‌ని మనము అప్రూవ్ చేయలేము. అది కరెక్టా? కాదా? అనేది. ఈ పుస్తకాల్లో ఉన్న కంటెంట్‌ని అట్‌లీస్ట్ మనం ఇది కరెక్టు అనేది డిసైడ్ చేసుకోగలం.
అంటే ట్రెడిషనల్‌గా కూడాను కల్చర్‌కి కాపాడాలంటే పుస్తకాలు మెయిన్.
పుస్తకాలు చదవాలి.
ఓకే. ఓకే. మీరు ఎక్కువ ఏం చదువుతారు మేడం?
అదే. నేను కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ పుస్తకాలు చదువుతానండి.
యాహ్!
బావుందండి.
అదే. అదే.
ఇదే ఫస్ట్ టైమ్ వస్తాను నేను.
అవునా? ఓకే. ఓకే.
ఫస్ట్ టైమ్ వచ్చాను. బావుంది. చాలా బావుంది.
అంటే
చాలా బుక్స్ కొన్నాం. మా కాలేజ్‌కొచ్చాం. మేము కాలేజ్ వైపు నుంచి వచ్చాం.
ఓకే. ఓకే. మేడం, అందరూ ఫేస్‌బుక్, వాట్సాపు, ఇన్‌స్టాకి అలవాటు పడిపోయారు.
శ్రీవా
ఎవరు కూడా పుస్తకం చదవట్లేదు.
చదవట్లేదు.
మరి ఏంటి దాని సొల్యూషన్?
సొల్యూషన్ ఏం లేదు. అట్రాక్ట్ అవ్వాలంటే వాళ్ళకి తెలియట్లేదు.
ఓకే.
బుక్స్‌లో కూడా ఒక ప్రపంచం ఉందని తెలిస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. చిన్నప్పుడు ఏడ్చినప్పుడు ఫోన్ ఇవ్వకుండా బుక్ ఇస్తే చదువు అంటే చిన్నప్పుడు ఫోటో బుక్స్ తర్వాత స్లోగా చదువు వచ్చిన కొలది మంచి బుక్స్ ఇస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళు చదువుతారు.
అంటే అన్ని దేశాలు ఇంకా పుస్తకాల దగ్గర ఉన్నారు. మనోళ్ళు పుస్తకం మర్చిపోయారు. ఎందుకని?
అంటే మన బట్టే ఉంటది. మనం అలవాటు చేసిందే.
ఓకే.
ఇంట్లో పేరెంట్స్ ఎప్పుడైతే ఫోన్‌తో ఉంటారో పిల్లలు కూడా ఫోన్‌తోనే ఉంటారు.
అంతే.
అంతే.
చాలామంది ఇళ్లలో పడుకునే ముందు పుస్తకం చదివేవాళ్ళు. ఇప్పుడు ఫోన్‌తోనే పడుకుంటున్నారు.
అవునండి. అవునండి.
అదే. అదే.
అంటే బుక్స్ అలవాటైతే వదలలేరు. మంచి నాలెడ్జ్ బాగా గెయిన్ అవుతది. అన్నీ బాగా గెయిన్ అవుతాయండి.
ఓకే.
Thank you.
జనరేషన్‌కి ఏం చెప్తారు మేడం మామూలుగా?
బుక్స్ బాగా చదివితే లైఫ్‌లో డిప్రెషన్ వచ్చినా, ఏదొచ్చినా ఆటోమేటిక్‌గా ఆ డిప్రెషన్ నుంచి ఏంటి ఎందులోంచైనా బయట మోటివేషన్ అన్ని బుక్స్ అన్ని రకాల బుక్స్ చదివితే ఆటోమేటిక్‌గా ఎలాంటి సిట్యుయేషన్ అయినా హ్యాండిల్ చేయొచ్చు.
అది కూడా మోటివేషనా బుక్ కూడా? ఓకే.
నా ఫీలింగ్.
అంతటి డిజిటల్ వైపు పరిగెత్తుతున్నాము. ఈ నేపథ్యంలో విజయవాడలో బుక్ ఫెస్టివల్ ప్రత్యేకత.
అంటే ఎంత డిజిటల్ ఇది వచ్చినా పుస్తకానికి, పుస్తక పఠనానికి, పుస్తకాలు చదవటానికి ఉండే ప్రాధాన్యత మాకు తెలిసినంత వరకు ఏం తగ్గలేదనిపిస్తుంది.
ఓకే. ఓకే.
తగ్గలేదే కాదు, ఇప్పుడు మీడియా కూడా ఎప్పుడైతే పొలిటిసైజ్ అయిపోయి పార్టిసాన్‌గా అయిపోతుందో, ఆ నేపథ్యంలో పుస్తకం ద్వారా, పత్రిక ద్వారా చదివి తెలుసుకుందాం అనే ఆసక్తి యూత్‌లో కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు మేము ఇక్కడ అచ్చంగా మార్క్సిస్టు సాహిత్యమే పెట్టాం. Marx, Engels, Lenin, Stalin, Mao ఇలాంటి మార్క్సిస్ట్ మహోపాధ్యాయుల రచనలు మాత్రమే పెట్టాం. ఇంకేది పెట్టలేదు. చాలామంది విమర్శ ఏంటంటే, ఇప్పుడు అందరూ వేరే వేరే పుస్తకాలు చదువుతున్నారు, మార్క్సిజం ఎవరు చదువుతున్నారు అనే విమర్శ ఉంది.
హ్మ్.
కానీ ఈ 3 రోజులు 4 రోజుల అనుభవం చూస్తే యూత్ చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ మార్క్సిస్ట్ సాహిత్యం గురించి తెలుసుకోవటం, ప్రపంచవ్యాప్తంగా వస్తున్న పరిణామాల్ని మార్క్సిస్ట్ దృక్కోణం నుంచి ఆవిష్కరించే పుస్తకాలను అడగటం, ఇది చూస్తే మన దేశంలో కూడా యూత్లో ఎంత బీజేపీ తన్నుకుని మతోన్మాదాన్ని, ఫ్యాసిజాన్ని పెంచాలని ప్రయత్నం చేసినా, ఫ్యాసిస్ట్ ధోరణుల్ని, దానికి ప్రతిగా యూత్లో ఈ విప్లవ భావాలు, విప్లవ భావజాలం పెద్ద ఎత్తున పెరుగుతోంది. ఓ పక్కన ప్రభుత్వం, రాజ్యం చాలా దుర్మార్గంగా లెఫ్ట్ మూమెంట్ని అణిచేయటానికి ఇప్పుడు కగారు ఇటువంటివి చేసి వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసేయటం, ఆ రకంగా సంకేతాలు పంపించాలనే ప్రయత్నం చేస్తోంది.
భయభ్రాంతులు కదా.
దానికి ప్రతిగానే అంతే ధీటుగా ప్రజల్లో కూడా విప్లవ భావాలు పెరుగుతున్నాయి, ప్రతిఘటన కోరిక పెరుగుతోంది. దానికి నిదర్శనం మా పుస్తకం.
అంటే ఈ పుస్తకాల్లో ఉన్న ప్రత్యేకత ఏంటి సార్? అంటే ఎక్కువగా అంటే కొన్ని వందల సంవత్సరాలుగా కమ్యూనిస్టుకి సంబంధించిన భావజాలం కావచ్చు, సోషలిస్ట్ కావచ్చు, అంటే పేద ప్రజలకి వెన్నుదన్నుగా ఉండేది ఏకైక మార్గం ఇదే కదా.
ఇవన్నీ మా అదే అవును, అదే మార్గం.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ ఒక్కొక్క పుస్తకం?
ఇది కమ్యూనిస్టు ప్రణాళిక 1848లో మార్క్స్ ఎంగిల్స్లు రాసిన కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక.
బ్యాగ్ లైట్ లేదు. సార్
ఇది బహుశా దాదాపు కమ్యూనిస్టు పార్టీలు, కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు అభిమానులందరికీ మొట్టమొదటి ఆదర్శం.
ఎప్పుడు ప్రచురించారు సార్ ఇది?
1848 ఫిబ్రవరిలో ప్రచురించారు.
అబ్బో!
అప్పటి నుంచి ఇది ఒక్క ముక్క కూడా మార్చడానికి అవసరం లేనంత ప్రతిభావంతంగా అన్ని సంవత్సరాల క్రితమే దీన్ని వాళ్ళిద్దరు రాయటం జరిగింది.
ఓకే.
ఈ మార్క్సిస్టు సిద్ధాంతం ఆధారంగానే తర్వాత కాలంలో లెనిన్ ఆధ్వర్యంలో రష్యాలో 1917లో విప్లవం జయప్రదమైంది.
అది అప్పుడేనా సార్? 18th. Okay
1917లో. ఇప్పుడు ఈయన ఇది రాసిన తర్వాత Paris commune అని ఫ్రాన్స్లో ప్యారిస్ నగరంలో కార్మిక వర్గం అధికారంలోకి వచ్చి 72 రోజులు పరిపాలన చేశారు.
sir.
అప్పటికే పెట్టుబడిదారీ వర్గం అంతా ఏకమయ్యి ఇది గనక ప్రపంచం అంతా ప్రచారం అయితే ఇక కార్మికుల రాజ్యం వచ్చేస్తుందన్న భయంతో దీన్ని అతి క్రూరంగా అణిచేశారు. 72 రోజుల రాజ్యాన్ని, కార్మిక రాజ్యాన్ని, ఈ తొలి కార్మిక రాజ్యం. దీని అనుభవాల నుంచి తీసుకుని తర్వాత కాలంలో లెనిన్ రష్యాలో socialist విప్లవాన్ని జయప్రదం చేశారు.
Sir సార్ అంటే బాగా స్కాలర్సు, మేధావులంతా కూడాను ఇందులో ఉన్నట్టున్నారు.
అంటే మేధావులు,
ఇప్పుడున్న పొలిటికల్ని చూసుకుంటే చాలా భయం వేస్తుంది అది.
అదే అంటే మేధావుల వలన కొంత అవుతుంది. కింద ఉన్న పేద జనం, కష్టజీవులు, కార్మికులు, మట్టి పిసుకునే రైతులు, రైతు కూలీలు ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు లెగిస్తే తప్ప, వాళ్ళకి ఇది వంట పట్టి వాళ్ళు ఉద్యమాల్లోకి వచ్చి ఈ అధికారాన్ని అణిచివేతకి వ్యతిరేకంగా, అది మన దేశం లాంటి చోట కుల అణిచివేతలు, మత అణిచివేతలు, ఈ భావాలన్నిటికీ వ్యతిరేకంగా నిలబడగలిగిన పరిస్థితి వస్తే దేశమే సంపూర్ణంగా మారిపోతుందనే విశ్వాసంతో మేము పనిచేస్తుంటాం. దానికి రోజు రోజుకి డెవలప్మెంట్స్ అనుకూలంగా కనపడతాయి. అయితే పేపర్లు చదివిన వాళ్ళకి పై పైన చదివితేనేమో అసలు ఇంకేముంది, అంతా అయిపోతుంది, నాశనం అయిపోతుంది అనిపిస్తుంది.
అవును.
కానీ ఆ రకంగా కాకుండా ఆప్టిమిస్టిక్గా చూడగలిగితే ఖచ్చితంగా దేశంలో కూడా చాలా మార్పులు చాలా వేగంగా వస్తున్నాయి. ఆ మార్పులు అందుకుని కమ్యూనిస్టు పార్టీలు ఈ సాహిత్యాన్ని కిందకు తీసుకెళ్ళగలిగి సిద్ధాంతాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే ఈరోజు జరుగుతున్న పోరాటాలన్నిటికీ ఒక మంచి ఆదర్శం అయిన ఇది దొరుకుతుంది, వెలుగు దొరుకుతుంది. ఇంకా బలంగా ఉద్యమాలు ముందుకెళ్తాయన్న లక్ష్యంతో మేము ఈ బుక్ స్టాల్.
అంటే ఎవరైతే ఈ భావజాలం ఉంటారో వాళ్ళని బీజేపీ కొత్తగా టైటిల్ వాడుతుంది, అర్బన్ నక్సలైట్లు అని మాట్లాడుతుంది.
అదే ఇప్పుడు అర్బన్ నక్సలైట్లు అనే పేరు పెట్టి మొత్తం అసలు నక్సలిజంతో ఏ సంబంధం లేని ప్రజాతంత్రవాదులను కూడా ఇప్పుడు స్టాన్ స్వామి అని ఆయన 89 ఏళ్ల ముసలి పాస్టర్, ఆయన్ని జైల్లో పెట్టి చంపేశారు.
<laughs> అవును.
ఆయన పెట్టింది ఏంటి? ఆయన మీద కుట్ర కేసు ఏంటంటే మోడీని హత్య చేయటానికి పూనుకున్నాడని. ఎక్కడ ఆధారాలు ఉంటే ఏమీ లేవు. ఇప్పుడు ఎన్ఐ కేసుల్లో పెట్టిన వాళ్ళు ఎవరికి ఆధారాలు చూపించక్కర్లా.
అవును.
ఇప్పుడు ఖలీద్ 5 సంవత్సరాల నుంచి ఉమర్ ఖలీద్ అక్కడే ఉన్నాడు కాబట్టి ఇమామ్ అక్కడే ఉన్నాడు.
ఉమరు. అవును.
ఇట్లాంటి యూత్ అంతా లోపల పెట్టేస్తున్నారు. పెట్టేసేయటం ఎన్ఐఏ యాక్ట్ ఉంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఛార్జ్ షీట్ పెట్టక్కర్లేదు. అండర్ ట్రయల్స్గానే సంవత్సరాల తరబడి ఉంటారు.
అవును.
దోపిడీదారులు, రేపిస్టులు వాళ్ళేమో నెక్స్ట్ డే బయటకు వస్తున్నారు.
బెయిల్ మీద బయట ఉంటారు. అవును.
ఇలాంటి యూత్ ధైర్యంగా నిలబడి వ్యవస్థకు వ్యతిరేకంగా పోట్లాడే వాళ్ళందరినీ వాళ్ళ నోరు నొక్కేయడానికి, అంటే తద్వారా ఏంటంటే మొత్తం అసలు ఇట్లా ఎవరు మాట్లాడినా ఈ ఆలోచన చేసినా వాళ్ళందరినీ మేము ఇట్లాగే హింసిస్తాం అని భయభ్రాంతుల్ని చేసే పరిస్థితి ఫ్యాసిజంలో ఉంటుంది.
యాహ్!
ఆ ఫ్యాసిజం ఈరోజు రాజ్యం వెళ్తుంది కాబట్టి అటువంటి పరిణామాలన్నీ మనం ఈరోజు కళ్ళ ఉంచొస్తుంది. అంత జరుగుతున్నా దానికి వ్యతిరేకంగా పోట్లాడే వాళ్ళు పెరుగుతున్నారు. నువ్వు పెట్టుకో, మమ్మల్ని జైల్లో పెట్టుకో, కావాలంటే మేము జైల్లోనే ఉంటాం తప్ప నీకు లొంగం.
అంటే తెలంగాణలో యూత్ ఒకలా ఉంటారు. ఆంధ్రాలో యూత్‌లా ఎలా రిసీవ్ చేసుకుంటారు సార్?
యూత్లో తేడా ఏమి ఉండదు.
ఓకే.
అయితే తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగి 5 సంవత్సరాలు, బహుశా దేశంలోనే 5 సంవత్సరాలు సాయుధ పోరాటం ఎప్పుడు జరగల.
ఓకే.
నక్సల్బరీ ఉద్యమం కూడా జరిగింది సంవత్సరం లోపే. కానీ తెలంగాణ సాయుధ పోరాటం 1951 వరకు జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా జరిగింది 46 నుంచి. అది ఒక ఆదర్శవంతమైన పోరాటం. దాని యొక్క ప్రతిస్పందననండి, లేకపోతే సమాజంలో అది కింద దాకా వెళ్ళటంతో చాలా సంవత్సరాల పాటు అక్కడ వామపక్ష భావాలకి చాలా పెద్ద రూట్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి కానీ అన్ని ఆంధ్రాలో అంత దొరకదు. పైగా ఆంధ్ర బాగా అభివృద్ధి చెందిపోయింది కాబట్టి కమర్షియలైజ్ అయిపోయి ఇక్కడ రకరకాలైన ధోరణులు కూడా వచ్చేసాయి. ఏ ధోరణులు వచ్చినా కింద పేదరికం పెరుగుతోంది, కష్టాలు పెరుగుతున్నాయి. కాబట్టి కష్టజీవుల మధ్య ఆ కోపం తాపం పెరిగే కొద్దీ విప్లవానికి దేశం దగ్గర అవుతుంది. అది మేము చెప్పడం కాదు, అసలు పాలకులే వాళ్ళ లాభార్జనలో వాళ్ళే చేస్తుంటారు ఈ పనులన్నీ.
అవును.
కాబట్టి అటువంటి పరిస్థితులు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మాపైన వస్తాయి.
అంటే ఎన్నో సంవత్సరాల క్రితం రాసిన పరిస్థితులే ఇంకా ఉన్నాయి కదా!
ఎన్నో సంవత్సరాలుగా రాసిన పరిస్థితులు కాదు, రాబోయే పరిస్థితులు అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ ఎలా వస్తుంది, దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, దాని ధోరణులు ఎలా ఉంటాయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు స్టడీ చేసి రాశారు.
అవును. అవును. అవును.
తర్వాత వచ్చిన మార్క్సిస్టు చరిత్రకారులు, మార్క్సిస్టు తత్వవేత్తలు, ఈ మార్క్సిజాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ దాన్ని ఆధారంగా చేసుకుని ఆనాటి పరిస్థితులను అధ్యయనం చేసి దాన్ని మరింత మెరుగుపరుస్తూ సాహిత్యాన్ని ముందుకు తీసుకొస్తున్నారు.
హ్మ్.
లెనిన్ మార్క్స్ టైం లేడు కదా, కానీ విప్లవం జయప్రదం చేశారు.
అవును.
తర్వాత మావో పెద్ద దేశంలో విప్లవాన్ని జయప్రదం, తర్వాత వియత్నాం వచ్చింది, క్యూబా వచ్చింది.
అవును.
కాబట్టి ఆయా దేశ పరిస్థితులను సరిగ్గా అర్థం చేసుకుని సరిగ్గా అమలు చేయగలిగితే ఆయా దేశాల్లో విప్లవాలకి దారితీస్తుంది. మార్క్సిజం ఆ వెలుగు చూపిస్తుంది.
అవును.
మార్క్సిజం భగవద్గీత లాంటిది కాదు, చదివేసి మూడో పేజీలు ఇట్టు చెప్పాడు కాబట్టి ఇటు చేద్దాం అంటే కుదరదు.
<chuckles>
మార్క్సిజం అనేది ఒక సైన్స్, సాంఘిక శాస్త్రం.
ఇలా జరుగుద్దని ముందే హెచ్చరించేది.
అనివార్యంగా జరిగింది. ఇప్పుడు రాయి పైకేసాం, ఏమవుతుందో తెలీదా, కింద పడుతుంది కదా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి పెట్టుబడిదారీ వ్యవస్థ వచ్చిన తర్వాత అది కూలిపోవటం అనివార్యం. కూలేలోపు అది నాశనం, దేశం మొత్తాన్ని, సమాజం మొత్తాన్ని సర్వనాశనం చేయటం. అదే కమ్యూనిస్టు ప్రణాళికలో ఆయన స్పష్టంగా చెప్తాడు, రోజు రోజుకి రోజు రోజుకి పెట్టుబడిదారీ వ్యవస్థ అనిశ్చిత పరిస్థితులను సృష్టిస్తుంది, సమాజాన్ని చిన్నాభిన్నం చేసేస్తుంటుంది. ఒక రకంగా ఇప్పుడు మీరు ఎవడైనా ఒక మధ్యతరగతి వాడి దగ్గరికి వెళ్తే ఎందుకు భయపడుతుంటాడంటే నిరంతరం దేవుడి దగ్గరకు లేకపోతే మందో.
అవును.
కారణం ఏంటంటే రేపు ఏమవుతుందో తెలియదు. వచ్చిన కొద్దిపాటి పెన్షన్ తీసుకెళ్ళి దీంట్లోనో రియల్ ఎస్టేట్లోనో పెడతాడు, లేకపోతే షేర్లో పెడతాడు.
అదే. ఓకే.
అది ఉంటుందో లేదా, ఏ దేవుడిని పూజించుకుంటూ కూర్చుంటాడు, దేవుడు అన్న అది పెరగాల పెరగాల.
అవును.
ఇవన్నీ వాళ్ళు ఏం ఊహించినా ఇవన్నీ పతనం అయిపోతాయి. ఈ పతనం అయ్యే కొద్దీ రియలైజేషన్ పెరుగుతుంది.
ఆ!
కొంతమంది భయపడిపోయి నీరసపడిపోయి వాళ్ళు ఉంటారు, అత్యధిక మంది దాన్ని అర్థం చేసుకుని లేవగలిగిన వాళ్ళు ఉంటారు. అట్లా దేశంలో కూడా సోషలిస్ట్ విప్లవం వస్తుందన్న
అంటే ఎన్ని రకాల ప్రచురణలుంటాయి సార్ మన దగ్గర?
అన్నీ
ఎన్ని రకాల ప్రచురణలుంటాయి? అంటే పుస్తకాల సంఖ్య?
అంటే మాది జనచేతన దీని మీద రాహుల్ ఫౌండేషన్ మీద ఇంగ్లీష్ పుస్తకాలు ఆల్మోస్ట్ మేము వేసినవే.
ఓకే.
తెలుగువి కొన్ని మన మిత్రుల దగ్గర నుంచి, ప్రజాశక్తి దగ్గర నుంచి, విశాలాంధ్ర దగ్గర నుంచి, అనేక బుక్ స్టాల్ నుంచి, అరుణతార దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర నుంచి కూడా తెచ్చిపెట్టాం.
ఓకే. అంటే ఇంగ్లీషు, తెలుగు 2 ఉంటాయి.
ఇంగ్లీష్ ఎక్కువ మా దగ్గర.
ఓకే. చెప్పండి పర్లా.
బావుందండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు.
గుంటూరు. అంటే వాట్సాప్‌లు, ఫేస్‌బుక్‌లకి అలవాటు పడిపోయాం కదా!
హ్మ్.
పుస్తకాలు చదివే ఓపిక ఉందా పిల్లలకి? అంటే నేటి బ్యాచ్‌కి అంటే మీలాంటోళ్ళకి.
<chuckles> ఉందండి. చదువుతాం బానే.
చదువుతారా?
హ్మ్. ఓకే.
ఇక్కడ ఎక్కువ అవైలబుల్ ఏమున్నాయండి? అంటే ఎడ్యుకేషన్ పర్పసా?
సారీ. ఆ! జస్ట్ నావెల్స్ చదవటం. ఇక్కడ ఎడ్యుకేషన్‌వి కూడా చాలానే ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే.
హ్మ్.
ఓకే.